ఎంతమంది ఆడపిల్లలు దేవుని పనికి అద్భుతంగా వాడబడ్డ తల్లులు వెళ్ళిపోయారు. వాళ్ళని నీ ప్లేస్ నిన్ను తీసేసి వాళ్ళని ఉంచినట్లయితే అద్భుతంగా దేవుని కొరకు మండేవాళ్ళు. కానీ వాళ్ళకి అవకాశం లేదు, వాళ్ళకి అంతవరకు ఇచ్చి తీసుకున్నాడు. ఇప్పుడు నీది ఛాన్స్, నీకు ఇచ్చాడు అవకాశం, దేవుని కొరకు పరిగెత్తే అవకాశం నీకివ్వబడింది. కానీ నువ్వు దాన్ని దుర్వినియోగం చేసుకుంటున్నావు. ఒకసారి ఆలోచించు ప్లీజ్. ప్రసంగాల దూరంలోకి వెళ్ళొద్దు, ఏదో వాక్యం వింటున్నా నన్ను ఫీలింగ్లోకి వెళ్ళొద్దు. దేవుడు నిన్ను స్ట్రైట్గా హెచ్చరిస్తున్నాడు, ఒకసారి ఆలోచించమని చెప్తున్నాడు. ఆలోచించండి. దేవుడు చెప్పిన మాటలో మీలో ఎవరికైనా శ్రమ సంభవించినా పరిష్కారాలు వెతుక్కోండి అలా ప్రార్థన చేయమన్నాడు. రోగి అయి ఉన్నాడా, స్వస్థత కొరకు దైవజనులను పిలిపించి ప్రార్థన, సేవ సంఘ పెద్దలను పిలిపించి ప్రార్థన చేయమన్నాడు. సంతోషం కలిగిందా, కీర్తన పాడమన్నాడు. మనకు ముందున్న వాళ్ళు దేవుని మాటలు ఎంత తీవ్రంగా తీసుకున్నారో తెలుసా? డిఎల్ మూడి అనే దైవజనుడు సువార్త ప్రకటన కొరకు అడవిలోకి వెళ్ళాడు. సాయంత్రం వేళ వాళ్ళందరూ మేము కూడుకుంటాం, మీరు రండి అంటే సిద్ధపడుతున్నాడు. భయంకరమైన చలి జ్వరం వచ్చేసింది. చలి జ్వరం వచ్చేసి గడగడ గడగడ వణుకుతున్నాడు. తన దగ్గర ఓ పరిచారకుడు ఉన్నాడు. నేను ఇలాగైతే సాయంత్రం వాళ్ళకి సువార్త చెప్పలేనయ్యా, నాకు ఇది తగ్గాలి అన్నాడు. అయ్యా మీరు అసలుకే పెద్ద వయసు వచ్చింది, ఈ చలి జ్వరంతో ఇంతసేపు వణుకుతున్నారు, ప్రాణం పోతుందేమన్నంతగా భయం కలుగుతుంది నాకు, వద్దులేయ్యా సాయంత్రం వద్దులంటే, ఆహా కాదు కాదు, ఒకవేళ వదిలితే ఊపిరి అక్కడే వదులుతాను, కానీ నేను వెళ్ళి వాళ్ళకి ప్రకటించాలి, నాకు అవకాశం ఇచ్చారు, నాకు ప్రభు ఛాన్స్ ఇచ్చాడు, నేను వెళ్ళి ప్రకటించాలి. ఎట్లా అయ్యా మరి జ్వరం, ఈ చలి ఇంతసేటు ప్రాణం పోయేటట్టుంది మీకు ఎట్లా? భయంకరమైన ఉష్ణం, వేడి, జ్వరం, తట్టుకోలేక వణుకుతున్నాడు. అప్పుడు ఒక మాట అన్నాడు. దేవుని మాట ఎంత తీవ్రంగా తీసుకున్నారో చూడండి. దేవుని ప్రకటించాలి, అది తీవ్రంగా తీసుకున్నారు. అంతేకాదు వాక్యాన్ని నమ్మే విషయంలో కూడా ఎంత తీవ్రంగా ఉన్నారంటే, వాక్యం చెప్పాడు కదయ్యా నూనె రాసి ప్రార్థించమని, నాకు నూనె రాసి ప్రార్థన చేయ్యా అన్నాడు. అప్పుడు ఆ పరిచారకుడు అన్నాడు, మన దగ్గర నూనె ఎక్కడుంది అయ్య గారు? కిరోసిన్ ఆయిల్ ఉంది అన్నాడు. కిరోసిన్ ఆయిల్ ఉందా? నా దేవుడు ఎంత గొప్పోడయ్యా అన్నాడు. ఎందుకండి అంటే ఫలానా నూనె రాయండి అనలేదు, నూనె రాసి అన్నాడు. కిరోసిన్ ఆయిల్, కిరోసిన్ కూడా ఆయిలే. ఈ నూనె ఆ నూనె, కొబ్బరి నూనె, నువ్వుల నూనె, శనగ నూనె అని చెప్పలేదయ్యా, నూనె రాసి ప్రార్థన అన్నాడు. దీపం వెలిగించుకోవడానికి ఉన్న కిరోసిన్ అది కూడా ఆయిలే, అదే రాసి ప్రార్థన చేయి, స్వస్థపరుస్తాడు దేవుడు అన్నాడు.
ఆ కిరోసిన్ తీసుకొని ఆయనకు రాసి ప్రార్థన చేశాడు. అంతే, 5 నిమిషాల్లో జ్వరం అతను వదిలింది. అద్భుతంగా వెళ్ళి దేవుని పనిచేసి వచ్చాడు. దాదాపు కోటి మంది కంటే ఎక్కువ మంది ప్రజలకు సువార్తను ప్రకటించినటువంటి ఘనుడుగా చరిత్ర, క్రైస్తవ సంఘ చరిత్రలో ఒక అద్భుతమైనటువంటి అధ్యాయాన్ని కలిగి ఉన్నవాడు డిఎల్ మూడీ. కొంతమంది వంకలు పెడుతూ దేవుని పనిచేసే వాళ్ళకి విమర్శలు వెతుకుతూ ఎగతాళి చేసుకుంటూ టైంపాస్ చేస్తున్నారు. నమ్ముతున్నారా నరకం ఉందని? నమ్ముతున్నారా దేవుడు ప్రకటించిన మాటలు నిజమని? నమ్ముతున్నారా తీర్పు ఉందని? ఒక మాట చెప్తాను నేను. డిఎల్ మూడీ గారి లైఫ్లోనే జరిగింది. ఓ రోజు ఒక చోట కూర్చొని వాక్యం చెప్తున్నా, ఒకరు నిలిచి వాక్యం చెప్తున్నాడు ఆయన. చాలామంది కూర్చొని వాక్యం వింటూ ఉన్నారు. ఇంగ్లీష్ బాగా వ్యాకరణం తెలిసినటువంటి వ్యక్తి ఒక ఆయన కూర్చొని వింటున్నాడు వాక్యాన్ని. వింటూ ఉంటే ఈయన వాక్యం చెప్పేశాడు. అయిపోయిన తర్వాత ఆ ఇంగ్లీష్ పండితుడు వచ్చాడు. బాగా భాష తెలిసిన భాషా కోవిదుడు దగ్గరకు వచ్చి అంటున్నాడు, నీవు మాట్లాడిన భాష అంతా తప్పే, నువ్వు మాట్లాడిన ఇంగ్లీష్లో చాలా వ్యాకరణ దోషాలు ఉన్నాయి, నువ్వు మరీ పొరపాటు ఇంగ్లీష్ మాట్లాడుతున్నావు, నీ ఇంగ్లీష్ నాలెడ్జ్ అంతా తప్పు అని ఆయన తోలనాట్టు మొదలుపెట్టాడు. ఆయన ఏం రివర్స్ అవ్వాల. ఆయనకు వందనాలు చేసి, అయ్యా మీకు బాగా ఇంగ్లీష్ నాలెడ్జ్ ఉన్నట్టుంది కదా, నేను చెప్పుల షాపులో పనిచేసేవాడిని, 12 ఏళ్ల ప్రాయంలో ప్రభు నా కోసం ప్రాణం పెట్టాడని నేను తెలుసుకున్నాను. నాలాంటి వాళ్ళు అనేకులు నశించిపోతున్నారు, వాళ్ళని రక్షించాలని గుర్తించి ఆయన పనికి ఏదో నాకు తెలిసిన ఈ కొద్దిపాటి చదువుల్లో, ఈ కొద్దిపాటి జ్ఞానంలో పనికొచ్చి ఏదో నాలుగు ఆత్మల్ని క్రీస్తు కొరకు సంపాదిస్తున్నాను. మీరు ఇంత గొప్ప ఇంగ్లీష్ జ్ఞానం కలిగిన వాళ్ళు, మీరెందుకు దేవుడు మీకు ఇచ్చిన ఈ తలాంతుని వినియోగించి ఇంకా అనేక మందిని రక్షించకూడదు? ఒకవేళ మీరు పూనుకుంటే నాకంటే ఇంకా గొప్ప సేవ చేస్తారు కదా. ఇంత భాష తెలిసిన వాళ్ళు మీరు లైన్లోకి దిగితే ఎన్నో జీవితాల్ని కట్టగలుగుతాను కదా, ఎందుకు ఆలోచించకూడదు అన్నాడట. ఆయన మౌనం అయిపోయాడు. కొంతమంది ఇలా ఉన్నారు, జరుగుతున్న దేవుని పనిని విమర్శలు చేసుకుంటూ, వంకలు పెట్టుకుంటూ, దాని గురించి వ్యంగ్యోక్తులు మాట్లాడుకుంటూ, చలోక్తులు మాట్లాడుకుంటూ, చతురోక్తులు మాట్లాడుకుంటూ కొంతమంది ఇలా టైం పాస్ చేస్తూ ఉన్నారు.
నేను చెప్తున్నా, చాలామంది క్రైస్తవులు దేవుని వాక్యాన్ని వింటున్నారు కానీ నమ్మట్లేదు. ఆశ్చర్యం ఏంటంటే కొద్దో గొప్ప వినబడిన మాటలు అన్యజనులు నమ్ముతున్నారు కానీ నేను క్రీస్తు అనుచరుణ్ణి అని నమ్ముతున్నవాడు నిజంగా వాక్యాన్ని సీరియస్గా తీసుకోవటం లేదు. తీసుకుంటే నిన్ను ఎవడాపగలడు? ఎవ్వరు ఆపలేరు. ఒకసారి మీరు ఆలోచన చేయండి. దైవజనులు, విశ్వాసులు, ఇంకా రక్షణలోనికి రానటువంటి వాళ్ళు, మీ అందరినీ 100 ప్రసంగాలు ఎలా ఒకే ఒక్క మాటతో స్ట్రైట్గా దేవుడు టార్గెట్ చేశాడు. కనీసం ఈ రోజన్నా నువ్వు తీవ్రంగా తీసుకుంటావా? సీరియస్గా? అయిపోయింది, నేను ముగిస్తున్నా. నా మట్టుకు నేను దాన్ని తీవ్రంగా తీసుకోవాలని నిర్ణయించుకున్న దేవుని మాటల్ని తీసుకున్నాను. నేనుండను, నా వల్ల కాదు. కడుపు నిండా తిని కంటి నిండా నిద్రపోదామని నేను ప్రయత్నించినా నా వల్ల కాదు.
యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో చిలకలూరిపేట షాలేము వ్యక్తి చెప్పిన మరి ఒక కథను చూపిస్తున్నాను. డిఎల్ మోడీ గారికి ఉన్నంత వాక్యము నమ్మకము నీకుందా? ఆయన చెప్పే మాటలు, షాలేము రాజు అనబడిన వ్యక్తి చెప్పిన మాట ఏమిటంటే, కిరోసిన్ పోసి ప్రార్థన చేస్తే అతనికి స్వస్థత జరుగుతుందంట. కిరోసిన్లో స్వస్థత ఉన్నదట. మీకు తెలుసా అండి? కిరోసిన్ పోసి డిఎల్ మోడీ గారు ఆ అడవిలోనికి వెళ్ళినప్పుడు అడవిలో ఏమీ లేకుంటే స్వస్థత కోసము కిరోసిన్ పోసి ప్రార్థన చేశాడంట. ప్రార్థన చేస్తే స్వస్థత జరిగిందంట. నిజంగా స్వస్థత వరం ఉంటే కిరోసిన్ ఎందుకు పోయాలండి? పౌలు గారు అనేక చోట్ల ప్రార్థన చేసినప్పుడు కిరోసిన్ పెట్రోల్ పోయలేదు. వీళ్ళు స్వస్థత వరాలు నమ్మినప్పుడు కిరోసిన్ పోయాల్సిన అవసరం ఏంటి? ప్రార్థన చేస్తే స్వస్థత జరగాలి కదా. ఈయనేమంటాడంటే కిరోసిన్ పోతే స్వస్థత జరిగిందంట. కిరోసిన్ కదా, అగ్గిపుల్ల పెట్రోల్ పోసుకొని అగ్గిపుల్ల గీస్తే ఇంకా మంచి స్వస్థత జరుగుద్ది. ఇదే అండి. కిరోసిన్ పోసుకుంటే, కిరోసిన్ పోసి ప్రార్థన చేస్తే స్వస్థత జరుగుద్దా? యేసు ప్రభువారు చేశాడండి. నువ్వు యేసు ప్రభువారు చేశాడు. యేసు ప్రభువారు ఉమ్మిలో కూడా స్వస్థత ఉంది. ఆయన మట్టిని బురదగా చేసి ఒక గుడ్డివాని కన్నులకు పూసి నువ్వు వెళ్ళి కడుక్కోమన్నప్పుడు అతను కడుక్కొని చూపు పొందాడు. పౌలు యొక్క చేతి గుడ్డలు నడికట్లలో కూడా స్వస్థత జరిగేది. అలా ఇప్పుడు జరగదు.
ఎందుకంటే దేవుని యొక్క వాక్యము స్థిరపరచబడింది. ఆ వాక్యమును దేవుడు సంపూర్ణంగా వ్రాయించి ముద్రించి మన చేతిలో ఉంచాడు. అందుకే త్రోఫిము వ్యాధిగ్రస్తుడైతే మిలేతులో వదిలేసి వచ్చానని పౌలు గారు చెబుతాడు. తిమోతిని నీ కడుపు జబ్బు నిమిత్తము కొంచెము ద్రాక్షరసం పుచ్చుకొనుము అని చెప్పాడు. అలాగే ఎపఫ్రోదితు కూడా వ్యాధితో ఉన్నాడు. అయితే కిరోసిన్ పోస్తే స్వస్థత జరిగిందని ఈ వ్యక్తి ఎక్కడ చదివాడో మరి ఎవరు చెప్పారో తెలియదు. ఈ కథ ఈ అమాయక ప్రజలకు చెబుతా ఉన్నాడు. కిరోసిన్ పోసి ప్రార్థన చేస్తే స్వస్థత జరిగింది. అంత అబద్ధమండి. యాకోబు రాసినటువంటి పత్రికలో 5వ అధ్యాయం 14 వచనంలో, మీలో ఎవడైనాను రోగి అయి ఉన్నాడా? అతడు సంఘపు పెద్దలను పిలిపింపవలెను, వారు ప్రభు నామమున అతనికి నూనె రాసి అతని కొరకు ప్రార్థన చేయవలెను. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును. ప్రభు అతను లేపును, అతడు పాపమును చేసిన వాడైతే పాప క్షమాపణ నందును. సంఘ పెద్దలను పిలిపించి నూనె రాసి ప్రార్థన చేయమని చెప్పబడింది. ఇది మొదటి శతాబ్దంలో దేవుని వాక్యము స్థిరపరచబడక మునుపు జరిగినవి. వాళ్ళు నూనె రాసి ప్రార్థన చేశారు, స్వస్థత పొందారు. ఒకవేళ నిజంగా స్వస్థతగైనా ఉంటే ఈ సంఘ పెద్దలను పిలిపించి ఇప్పుడు కూడా నూనె రాసి ప్రార్థన చేయమను, స్వస్థత పొందాలి. అందుకే బైబిల్లో ఎవరికి ఎప్పుడు ఎందుకు సమయము సందర్భము ఉద్దేశం అర్థమైతేనే బైబిల్ గ్రంథం అర్థమవుతుంది. రక్తస్రావణ స్త్రీ యేసు ప్రభువారు వస్త్రం పట్టుకుని స్వస్థత జరిగింది, నేను కూడా పాస్టర్ వస్త్రము పట్టుకుంటే స్వస్థత జరుగుతుంది అనుకుంటే నీ భ్రమ. యేసు ప్రభువారు నీటిని మట్టిని బురద చేశాడు, ఇదిగో నేను కూడా బురద చేస్తాను, నేను కూడా నీకు మట్టి పూస్తాను స్వస్థత అంటే తప్పది. ఈ Bible Mission వాళ్ళు ఇప్పటికి కూడా మట్టి తిని బ్రతుకుతున్నారు స్వస్థతల కోసం. అలాగే పౌలు గారు చేతి గుడ్డలు నడికట్లలో స్వస్థత ఉంది, నా నడికట్లు P issac అన్నట్టు, నా చొక్కా నా చెడ్డి పట్టుకో స్వస్థత అన్నట్టు, లేదంటే పేతురు నీడ బారితే స్వస్థత జరిగింది, నేను కూడా నడిస్తే నా నీడలో జరుగుతుందని చెప్పుకొని బ్రతికే వాళ్ళు ఎవరంటే బ్రతకటానికి చేతగాక జీవనోపాధి నిమిత్తం బైబిల్ పట్టుకొని భోజనం చేస్తున్నటువంటి వీళ్ళు. అయితే ఇక్కడ సంఘ పెద్దలను పిలిపించి నూనె రాసి ప్రార్థన చేయమన్నారు, కిరోసిన్ కాదు. కిరోసిన్లో స్వస్థత లేదండి, ఇదంతా కూడా అబద్ధము, ఇదంతా కూడా అబద్ధము. ఈ షాలేము రాజు అనబడినటువంటి వ్యక్తికి బేసిక్ బైబిల్ తెలియక ప్రజలను భ్రమ పెట్టుచున్నాడు. దేవుడు ఏదైతే చెప్పాడో అదే చేయాలి. ఉదాహరణకు నోవాహును దేవుడు ఏ వుడ్డుతో అయితే పడవను నిర్మించమన్నాడో అదే వుడ్డుతోటి అదే చెక్కతోటి పడవను నిర్మించడం వలన అతను రక్షింపబడ్డాడు. అంటే బైబిల్లో ఏదైతే చెప్పబడిందో ఆ పని చేయమని ఉంది. కిరోసిన్ పోస్తే స్వస్థత, పెట్రోల్ పోసుకొని ప్రార్థన చేస్తే స్వస్థత, ఇవన్నీ కూడా కట్టుకథలు. ఈ కథలు చెప్పి బ్రతుకుతూ జీవనోపాధి చేస్తున్నటువంటి వ్యక్తే షాలేము రాజు.
చాలామంది అమాయక ప్రజలందరూ కూడా ఇతన్ని ఒక దైవభక్తిపరుడని, ఒక గొప్ప దైవ సేవకుడని, కానీ ఇతను ఒక గారడివాడని, గారడి సీమోను లాంటి వ్యక్తిని తెలియక ప్రజలందరూ కూడా విభ్రాంతికి గురై ఉన్నారు. ఇతన్ని నమ్మి ప్రజలందరూ కూడా మోసపోయి అసత్యపు బోధలో ఉన్నారు. సహోదరులారా, ఇది అసత్యపు బోధనని, కిరోషన్లో స్వస్థత లేదని మీరు తెలుసుకోవాలని, ఈ షాలేము రాజు గారడిలోంచి మీరు బయటపడాలని ప్రభు పేరట తెలియచేస్తున్నాను. అందరికీ శుభాభివందనములు.